ఇక్కడ ఈరోజు హనుమత్ విజయోత్సవం జరుగుతుంది. ఆ లంకా నగరం మీద ఈరోజు అమ్మవారిని చూసి అక్కడ ఆ రావణాసురుని మీద విజయం సాధించిన రోజుగా ఈరోజు హనుమత్ విజయోత్సవము. ఈ
దశాంగులం పురుష ఏవేదకం సర్వం యద్భూతం యక్షభవ్యం వృధాపదత్వశేషాः యదన్నేతः పాదోస్నేహాపవాత్మనः తతో విశ్వన్యక్రామత్ శాసనానసని అభి తస్మాద్విరాజాయత విరాజో అధిపౌరుషः తథాతో అంతరిక్షత పక్షాత్ పూర్వతోపరः యత్పురుషేణ అభిషాः దేవా యజ్ఞమధమానసో జాతః చక్షుః సూర్యో అజాయత ముఖాదింద్రక్షాగ్నిక్ష ప్రాణాద్వాయురజాయత నామాని సర్వాణి రూపాణి శరీరः నామాని వృద్ధావి యదాస్తే ధాతా పురస్తాయముదాజహార చక్రప్రతిద్వాం ప్రతిదక్షరస్సః తమేవం విద్వానపతి భవతి నాణ్యపంగ విద్యదేయనాయ ప్రజాపతిచరగర్భే అంతః అజాయమానో బహుధాజాయతే తస్య లీలా పరిజానంతి యోనిం మరీచీనాం పురోహితః పూర్వోదేభ్యో రుచः బ్రాహ్మణోస్సమగమాసీత్ బాహురాజన్యకృతః పూర్వదశేద్వైష్యः పద్మాగం శూద్రో అజాయాభ్య ఆసీదంతరిక్షం శ్రేష్ఠో దోసమపట్టద పద్భ్యాం
బోలో పవన సుత హనుమాను కీ.
పద్భ్యాం శోత్రాద్ పద్భ్యామః చక్షో సూర్యో అజాయత ముఖాదింద్రక్షాగ్నిక్ష ప్రాణాద్వాయురజాయత నాభ్యా ఆసీదంతరిక్షం శ్రేష్ఠో దోసమపట్టద పద్భ్యాం శోత్రాద్ తదా లోకాః ప్రకల్పయంత యదాహమేతం పురుషం మహంతం ఆదిత్యవర్ణం పురుషస్వారే సర్వాణి రూపాణి శరీరः నామాని కృత్వా యదాస్తే ధాతా పురస్తాదిముదాజహార చక్రప్రతిద్వాం అజాయమహోణాభుతాజాయతే తస్య లీలా పరిజానంతి యోనిం అహోరాత్రే పార్శ్వే నక్షత్రాణి భోగి ఫలా పుష్పాయాక్ష పుష్పిణీ బృహస్పతి ప్రచోదస్థానో ముంజన్వగుమ్మసః యా పరిమేపుష్పిణీ.
పవన సుత హనుమాన్.
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Dssdharmavaram. ఇప్పుడు మీరు చూస్తున్నది Guntakal kasapuram నెట్టికంటి ఆంజనేయ స్వామి గుడి బ్యాక్ సైడ్లో ఉన్న శ్రీ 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 లక్ష్మీనారాయణ స్వామి దేవస్థానంలో హనుమాన్ విజయోత్సవ సందర్భంగా అక్కడ జరిగిన హనుమాన్కి అభిషేక కార్యక్రమాలు, పూజా కార్యక్రమం, హోమ కార్యక్రమాల ఫుల్ వీడియో ఇది. ఎవరే కానీ స్కిప్ చేయకుండా ఆ హనుమాన్ విజయోత్సవ ఫుల్ వీడియో చూసి ఎలా ఉందో కామెంట్ చేసి స్వామివారికి అభిషేకం ఫుల్ వీడియో, పూజా కార్యక్రమాల ఫుల్ వీడియో ఉంది. అందరూ కూడా స్కిప్ చేయకుండా చూడాలని మనవి. ఆ హనుమాన్ ఆశీస్సులు ఎల్లవేళలా అందరికీ ఉండాలని ఆశిస్తున్నాను. నేను మీ Dssdharmavaram.
ఓం అచ్యుతాయ నమః. ఓం అచ్యుతాయ నమః. ఓం అచ్యుతాయ నమః. ఓం అనంతాయ నమః. ఓం గోవిందాయ నమః.
ఓం విష్ణవే నమః. ఓం కేశవాయ నమః. ఓం నారాయణాయ నమః. ఓం మాధవ దేవి శ్రీ నామ్నీం హరిత శ్రీ హర్షితా నామ్నీం సహకుటుంబానాం సబాంధవానాం అస్య శ్రీ భక్తశ గోత్రోద్భవస్యాం ఓం పొన్నశెట్టి గోత్రోద్భవస్యాం లక్ష్మీదేవి నామ్నీం రామకృష్ణానామధేయస్యాం సహకుటుంబానాం సబాంధవానాం సమస్త భక్త బృందానాం. మీ గోత్రము మీ పేరు ఒకసారి మనసులో తలుచుకోండి. మీ కుటుంబ సభ్యుల పేర్లు. విశిష్టాయాం శుభదితౌ భగవత్ఆజ్ఞాయ భగవత్కల్పం సమస్త భక్త బృందస్య గోత్రోద్భవస్య నానానామధేయస్య యజమానస్య సకుటుంబస్య అస్య జనపదస్య అందరూ పలకండి. క్షేమ స్థైర్య ధైర్య వీర్య విజయ అభయ ఆయుః ఆరోగ్య సత్సంతాన సౌభాగ్య ఫలవ్యాప్త్యర్థం అస్త మంగళ విశ్వక్షేణాయ నమః. గండూషం సమర్పయామి. తాంబూలదక్ష సువర్ణ పుష్పదక్షిణాం సమర్పయామి. మంగళ నీరాజనం సందర్శయామి. సపరివారాయ శ్రీమతే విశ్వక్షేణాయ నమః. మంగళ నీరాజనం సందర్శయామి. శ్రియకాంతాయ కళ్యాణ నిధయే నిధయేర్తినాం శ్రీవేంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం మంగళాశాసన పరై మదాచార్య పురోగమహరి సర్వైశ్చ పూర్వైరాయ నమః. అనయాధ్యానావాహనాది షోడశోపచార పూజాంచ విశ్వక్షేణ సుప్రీతా సుప్రసన్నో వరదో ప్రతిష్టాపయామి. శోభనార్థే క్షేమాయ పునరాగమనాయ చ విశ్వక్షేణ ప్రసాదం భగవత్పాదమూలే సమర్పిత. ఈ విశ్వక్షేణుడు అని చెప్పేసి వైకుంఠంలో స్వామివారి సైన్యాధ్యక్ష. ఓం భూమి సంప్రోక్షాం. ఓం ఆకలశేషు ధనుర్ధరాయై విద్మహే సర్వసిద్ధై చ ధీమహి తన్నో ధరా ప్రచోదయాత్. ఓం అక్షతాన్ సమర్పయామి. ధాన్యపీఠం పరికల్పయామి. ఓం ఆకలశేష సూత్రవేష్టితం. ఓం సహస్రారం పట్ భగవాన్ శ్రీ సుదర్శనాయ ఆగచ్చాగచ్చాం. ఓం ఆపస్శివంతు శివం పార్యమస్తు గంధాపాంతు. ఓం శ్రీ ప్రసన్నాంజనేయ స్వామి వాసుదేవః పుణ్యాః వాచనం కరిష్యే. ఓం భగవాన్ పవిత్రం వాసుదేవ పవిత్రం తత్పాదకం పవిత్రం తత్పోదకం పవిత్రం తచ్చం పుణ్యాహం భవంతు పుణ్యాహమస్తు. ఓం భూర్భువ స్వాహ తచ్చవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్.
భావించి వెంటనే ఆరగించినారు. ఆరగించిన తర్వాత ఆకాశానికి ఎగాడు. ఆ ఇంద్రుని వజ్రాంతం వల్ల అతని ప్రయత్నం వలన విఫలమైంది మనకు తెలిసి. దీనివల్ల అర్థమయ్యేదేమంటే సూర్యుడు బాల్యములోనే హనుమంతుడిని ఆకర్షించాడు. చిన్నప్పుడే స్వామివారి జగత్ అంతా కూడా ఏమి సూర్యచంద్రాదులు లేకుంటే ఏమీ లేదు.
ఎలా లేదు, రాయి రాయి కలిగే వేళ అంటున్నారు. ఎప్పుడు రాయి అయినా కొండైనా కరుగుతుందంట, పెరిగేది తరిగేది ఈ సూర్యచంద్ర గమనం వలనే. అట్లా ఆ విధంగా దేవతలందరూ కూడా ప్రార్థన చేశారు. ప్రార్థన చేసి సూర్య భగవాన్ని విడిచిపెట్టు స్వామి, లేకుంటే ఆరోగ్యాలన్నీ పోతాయి ఆ విధంగా చెప్పారు. ఏమి సాయంకాలం పూట చేయడము, ఈ స్వామివారికి రెండు పూట్లా చేయొచ్చు, ఉదయాన గాని సాయంకాలం గాని. అట్లా మంచి ఆయురారోగ్యాన్ని ఉదయము ప్రాతకాలమున ఎండ కంటే సాయంకాలం స్వామివారు అత్యంత శక్తినంతా తీసుకొని వదులుతా అంటారు. సాయంకాలం ఎండ చాలా విశేషమైనది. అట్లా ఆకర్షించాడు. ఇది సూర్యాంజనేయం మొదటి అనుబంధం. బాల్యములోనే గాక విద్యార్థి దశకు వచ్చాక కూడా హనుమంతుడి దృష్టి సూర్యుడు ఆకర్షించాడు. తనకు తగిన గురువు సూర్యుడే అని నిర్ణయించుకున్నాడు. స్వామివారు తెలుసుకున్నారంట, ఆ మింగినాను చిన్నప్పుడు ఎట్లో గడిచిపోయింది, సమస్తము ఏ గురువులు ఏ దేవతలు వాళ్ళంతా ఏదో కొద్ది రోజులు ఏదో పని మీద వచ్చి వాళ్ళు వెళ్ళిపోతా అంటారు. అట్లా ఎప్పటికీ ఉండే గురువు ఎవరంటే సూర్యుడే. అట్లా ప్రత్యక్ష దైవము అన్నారు.
మంగళం. బోలో రామచంద్ర భగవాను కీ, పవన సుత హనుమాన్.
అందరూ కూడా ఇక్కడికి రావాలి. ఎందుకంటే మీ అందరూ ఉన్నారని వస్తున్నారని అల్పాహారం కూడా ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. మనకు లక్ష్మీనారాయణ స్వామి దేవాలయంలో ఈ రోజు హనుమాన్ యాత్రకు సంబంధించినటువంటి, ఎందుకంటే విజయోత్సవంలో మనం అందరూ పాలు పంచుకోవడానికి వచ్చాము. ఇక్కడికి వచ్చినందుకు పేరు పేరున హనుమాన్ జయంతి సందర్భంగా మీకు పేరు పేరున కృతజ్ఞతలు, ధన్యవాదాలు కూడా తెలియజేసుకుంటున్నాం మనందరం తరఫున. అమ్మ శివరత్న ఎక్కడున్నా వచ్చి అక్కడ భక్తాదులు అల్పాహారం తీసుకోకుండా వెళ్తున్నారు, వాళ్ళందరినీ వెనక్కి పిలవమ్మా, అల్పాహారం తీసుకోని బొమ్మలు ఒక 10 నిమిషాల్లో అల్పాహారం కూడా ఇవ్వవలసిందిగా అన్నదాన సేవకుల్ని వేడుకుంటున్నాం. అలాగే ఇక్కడ ముఖ్యంగా లక్ష్మీనారాయణ స్వామి దేవాలయంలో ప్రతి నిత్యము నెలలో 4-5 రోజుల పాటుగా మన పూజా కార్యక్రమాలు ఇక్కడ కొనసాగుతాయి. ఇక్కడ సప్త చిరంజీవుల్లో ఇద్దరు చిరంజీవులు మనకు లక్ష్మీనారాయణ స్వామి దేవాలయంలో ఉండడము ఒక ప్రాముఖ్యత. ఎందుకంటే పరశురామూర్తి దశావతారాల్లో ఆరో అవతారమైనటువంటి పెట్టేసే దశావతారాల్లో ఆరో అవతారమైనటువంటి పరశురామూర్తి మనకు సప్త చిరంజీవుల్లో ఆయన ప్రథమంగా ఉంటాడు. ఆయన తర్వాత మనకు ఆంజనేయ స్వామి కూడా సప్త చిరంజీవుల్లో ఒకరు కాబట్టి ఎక్కడా లేని విశిష్టతలతో ఇక్కడ లక్ష్మీనారాయణ స్వామి దేవాలయంలో ఉందని తెలపడానికి మనమందరం కూడా సంతోషించాలి. ఇది అందరి దేవాలయం. మనమందరం కూడా ప్రతి నిత్యము ఈ లక్ష్మీనారాయణ స్వామి దైవ కృపకు అందరూ పాత్రలు కావాలి. భక్తాదులందరూ కూడా మీరు చేయాల్సిన సేవ ప్రతి భక్తాదులకు కూడా లక్ష్మీనారాయణ స్వామి దేవాలయ విశిష్టతల గురించి ఇక్కడున్నటువంటి విగ్రహాలు ఎక్కడా లేనటువంటి రాతి విగ్రహాలు, కృష్ణశిలా విగ్రహాలు ఉన్నాయని తెలపడానికి మనమందరూ సంతోషిస్తూ, అలాగే మునుముందు జరిగే కార్యక్రమాలు రేపు నెల మేలో 10వ తారీఖు వచ్చే అక్షయ తృతీయ లక్ష్మీ రోజు, ఆ రోజు ప్రతి ఒక్కరు కూడా ఆ రోజు అలాగే మహిళలకు కుంకుమార్చన సేవ, ప్రతి ఒక్కరికి కుంకుమార్చన సేవ కార్యక్రమాలు ఉంటాయి ఆ రోజు. అలాగే ఆ రోజు ఈ రోజు మనకు ఆంజనేయ స్వామికి పాలాభిషేకము, ఇలాగా విశిష్టత పూజలు ఏ విధంగా జరిగాయో పరశురామూర్తికి కూడా ఆ రోజు పరశురామూర్తి జయంతి రెండు కలిసి రావడం మనందరం చేసుకునేటువంటి పుణ్యంగా భావించాలి. ఆ రోజు కూడా పెద్ద ఎత్తున ఈ రోజు చాలా మందికి, కొంతమందికి భక్తాదులకు తెలియకపోవచ్చు. నెక్స్ట్ పదవాలి, ఎందుకంటే ఇక్కడ పసుపు కుంకుమార్చన సేవ లక్ష్మీదేవికి అందరూ మహిళలతో జరుగుతుంది కాబట్టి పెద్ద సంఖ్యలో మహిళలు పాల్గొనాలని కూడా
ఇదిగోండి చూశారు కదా, కసాపురం నెట్టికంటి ఆంజనేయ స్వామి గుడి బ్యాక్ సైడ్ శ్రీ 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 లక్ష్మీ నారాయణ స్వామి దేవస్థానంలో హనుమాన్ విజయోత్సవ సందర్భంగా జరిగిన పూజా కార్యక్రమాలు. పూజా కార్యక్రమాలు అయిపోయిన తర్వాత అక్కడికి వచ్చిన భక్తులకి అల్పాహారం ఏర్పాటు చేయడం జరిగినది. ఆ గుడి వ్యవస్థాపకులు తలారి శకుంతలా పరశురాం గారికి చాలా చాలా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. జయ శ్రీమన్నారాయణ, జయ జయ శ్రీమన్నారాయణ. హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Dssdharmavaram. ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న గంట సింబల్ కొట్టి అందులో ఆల్ అని దాన్ని సెలెక్ట్ చేసుకోవాలని కోరుతున్నా. నేను మీ Dssdharmavaram.